హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా మీరంతా కూడా శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి సమాచారం మీకు అందుతుంది. ఎవరైతే మార్గశిర గురువారం రోజున ఈ కథ వింటారో వారికి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. పూర్వకాలంన సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలము చేసిన తరువాత తన తండ్రి వేరొక వివాహము చేసుకొనెను. వచ్చిన ఆ సవతి తల్లి ఆ అమ్మాయిని ఇంటి పనులు చేయించుతూ తను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించినాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న ఒక చిన్న బెల్లం ముక్కను తినమని ఇస్తూ ఉండేవా ఉండెను. ఆ విధంగా అమ్మాయి ఆ చిన్న బాలుణ్ణి ఆడిస్తూ ఉండేది ప్రతిరోజు కూడా. ఇంటి పనులు చేయుచు మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట వినిన సుశీల శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి మట్టితో తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను అమ్మవారికి నివేదన చేస్తూ ఉండెను. కొంతకాలమునకు సుశీలకు యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునిచ్చి వివాహము చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకొని వెళ్ళెను. అంతన పుట్టింటిన పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంటనే వెడలిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలను చూసి ఆశ్చర్యపడుచు తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచుండిరి. ఆ విధంగా సుశీల యొక్క అత్తింటి వారు చాలా ధనవంతులయ్యారు. కొంతకాలంనకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యం అనుభవించుచున్నారని తెలిసి తెలిసినది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంతా తన సవితి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోల కట్టి ఆ జోల యందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకొని చూసుకో చూసుకొనినాడు. బంగారు నాణెములు ఆ జోలెకర్రలో కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని భయపడినాడు. తర్వాత కొంతకాలంనకు ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణెముల జోలెను పోగొట్టుకొనిన విషయం చెప్పి దుఃఖించెను. అంత సుశీల దిగులు చెందకుమని ఊరడించి మరలా అతనికి ఒక చెప్పుల జోడు నిండా రత్నాలను పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణంన ఒక కుక్క వరాహాలు కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయెను. మరలా అతడు తన యొక్క ధనమును పోగొట్టుకున్నాడు. అతడు దుఃఖించుచు అతను తన ఇంటికి చేరెను. కొంతకాలం తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలను పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణ ప్రయాణమున ఒకచోట కూర్చొని చద్ది తినుచుండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయాను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును తానే నిందించుకొనుచు బాధపడుతూ ఇంటికి తిరిగి చేరెను. ఇట్లుండగా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టినింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయములను తెలుసుకొని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలనని తీవ్రముగా ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగుతాయని గ్రహించి తన సవతి తల్లిచే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క వ్రతము చేయించుటకు నిశ్చయించుకుంది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తింటి వారి అత్తగారింటికి తీసుకొని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చినది. నియమ నిష్టలతో సాయంకాలంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది గాన ఈరోజు ఏమీ తినవద్దునని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనము పెడుతూ తనకు ఆకలి తట్టుకోలేక తాను కూడా చద్దన్నము తినెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు గనుక పూజ చేయరాదని మరల వచ్చే లక్ష్మీవారమున మనము పూజ చేసుకుందామని సుశీల చెప్పినది. రెండవ లక్ష్మీవారము సాయంత్రం ఆ సవతి తల్లి స్నానము చేసుకొని తలకు నూనె రాసుకొనెను. ఇది అమంగళ సూచిక గనుక పూజను మరుసటి వారం చేసేదమని సుశీల చెప్పెను. మూడవ లక్ష్మీవారము సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తాను కూడా తల దువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము గనుక ఆ పనికి సుశీల విచారించెను. తర్వాత ఆ వారం కూడా వారు పూజ చే చేసుకోవడం కుదరలేదు. తర్వాత మరుసటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలిచి ఆమెను ఒక గృహమున గృహమున కూర్చుండబెట్టి బయట గడియ వేసెను. కాసేపటికి పిల్లలు ఆడుకొనుచు వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారము వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఆ విషయం తెలిసిన సుశీల చాలా బాధపడెను. ఎందుకంటే ఆ పూజ చేయవలనంటే మనము నియమనిష్టలతో ఉండవలెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెడలిపోయిన మంచి అవకాశము చేజారిపోగలదని గ్రహించి ఈసారి ఎటులనైనా తన సవతి తల్లితో పూజ చేయించవలెనని పట్టుదలతో వ్రతము నిర్విఘ్నంగా జరగాలని తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమ భంగము కలగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవతి తల్లితో కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పూజను చేయించినది. పూజ అంతమున ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించినది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయునప్పుడు నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టినది. ఆ దోషము వలన నేను నేను ఆమెని ఇష్టపడడం లేదు. చీపురుతో కొట్టకూడదు. ఆ దోషము వలన ఆమె నివేదన నేను స్వీకరించలేను స్వీకరించలేదు అని చెప్పినది. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా అమ్మవారు సరే అని పలికి నివేదనను స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందాలని చెందుతాయని ఆ అమ్మ వరమిచ్చింది. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమక్రమంగా వృద్ధి చెందసాగెను. ఈ విధంగా మా మార్గశిర లక్ష్మీవారము పూజ చేసుకొనిన ఎడల అఖండమైన సంపదలను కలుగును. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసమందు ఐదు వారములను నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేసి తన విభవమును కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలైన నివేదనలను చేయుచు వారిరువురు కుటుంబాలు కూడా కుటుంబంలో ఎల్లవేళలా సుఖ సంపదలతో ఆనందముగా నుండిరి. ఈ విధంగా మార్గశిరంలో సుశీల తన సవతి తల్లిచే ఈ పూజ చేయించి ఆ లక్ష్మీదేవి యొక్క ప్రసన్నతను వాళ్ళు పొందినారు. మరియు వారి జీవితాలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉన్నాయి. ఈ కథను విని అక్షంతలను తలపైన వేసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.